ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీతలోని భక్తి యోగంలో భక్తుని యొక్క లక్షణాలను గురించి భగవానుడు వివరించి ఉన్నారు. అందులో ఇప్పుడు ఒక శ్లోకం మనం చెప్పుకుంటాం. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకారక సమదుఃఖ సుఖ క్షమీ. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరక నిరహంకార సమదుఃఖ సుఖ క్షమీ. ఏ ప్రాణి యందును ద్వేషభావం లేనివాడును, సకల జీవరాశుల యందు అవ్యాజ్యమైన ప్రేమ కరుణ కలవాడును, మమకారము అహంకారము లేనివాడును, సుఖము వచ్చినా దుఃఖము వచ్చినా సమభావంతో ఉండేవాడు, క్షమాగుణము కలిగిన వాడు, అటువంటి భక్తుడు నాకు ప్రియుడు అంటాడు భగవాన్ ఈ శ్లోకంలో. సకల జీవరాశుల యందు ప్రేమ కరుణ కలిగి ఉంటాడు. భగవద్గీతలో చెప్పినట్లు యమాం పశ్యతి సర్వచ సర్వత్ర మై సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి నచమేవ ప్రణశ్యతి. అంటే ప్రతి జీవిలో కూడా తన ఆత్మను చూసుకుంటాడు. అదేవిధంగా అన్ని జీవుల ఆత్మను తన యందు చూసుకుంటాడు అన్నమాట. అట్లా అన్నిటిలో కూడా సమభావం కలిగి ఉంటాడు. కాబట్టి అతనికి ఏ జీవరాశి యందు ద్వేషం ఉండదు. బాబా సచ్చరిత్రలో ఒక సంఘటన ఉంది. ఒకసారి ఒక గోడలోకి ఒక పాము పోతుంది. అప్పుడు కొంతమంది ఆ పామును చంపడానికి వస్తారు. అప్పుడు ముక్తారాం చప్పుడు చేసి ఆ పాము వెళ్ళిపోయేటట్టు చేస్తాడు అక్కడి నుంచి. అందరూ ముక్తారాం తిడుతుంటారు. అప్పుడు బాబా అక్కడికి వస్తాడు. వచ్చేది ఏం జరిగిందంటే వీళ్ళందరూ చెప్తారనమాట. ఏ జీవిని మనం చంపకూడదు అని చెప్తాడు బాబా. అప్పుడు వాళ్ళు ఏమడుగుతారంటే, అదేంటి బాబా, ఆ పాము మరలా పిల్లలను కరవచ్చు కదా ఆడుకునేటప్పుడు అక్కడ అని అడుగుతారు. అప్పుడు బాబా చెప్తాడు, భగవంతుడి యొక్క ఆజ్ఞ లేకుండా ఏ జీవి కూడా ఎవరికి అపకారం చేయదు. భగవంతుడి ఆజ్ఞానుసారమే ప్రతి జీవి నడుస్తుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ భగవంతుడి ఒక్క మనిషి మాత్రం భగవంతుడి ఆజ్ఞ ప్రకారం నడుచుకోడు. కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోత్పకర్మ. అతను కర్మ చేసే ఎందు అతనికి అధికారం ఉంది. అదేవిధంగా దాని యొక్క ఫలితాలను కూడా అతను అనుభవిస్తాడు. భగవంతుడి యందు అపారం, భగవంతుడికి ఎప్పుడూ కూడా ప్రతి జీవి ఎడ అపారమైన దయ, ప్రేమ ఉంటాయి. అట్లే భగవంతుడి యొక్క నిజమైన భక్తునికి అటువంటి సద్గుణములన్నీ ఆ భక్తుని యందు కూడా ఉంటాయి. భగవతత్వాన్ని బాగా తెలిసిన భక్తుడు సర్వత్రా సమభావంతో ఉంటాడు. కనుక భక్తునికి ఎవరి యందు మమకారం ఉండదు, తన శరీరం పట్ల అహంకారం ఉండదు. ఎటువంటి ప్రయోజనము ఆశించక సకల ప్రాణులందు కూడా దయగలిగి ఉంటాడు. అజ్ఞాని అయిన వాడు సుఖము ప్రాప్తించినప్పుడు సంతోషంగా ఉంటాడు, దుఃఖము వచ్చినప్పుడు శోకిస్తాడు. అంటే దుఃఖము పట్ల ఎప్పుడు ద్వేషభావాన్ని కలిగి ఉంటాడు. కానీ జ్ఞాని సుఖ దుఃఖాలను సమానంగా తీసుకుంటాడు. అతని మనస్సు విపరీతమైన సంతోషము కానీ, దుఃఖము వచ్చినప్పుడు విపరీతంగా శోకించడం కానీ వంటి వికారములు ఉండవు. అనుకూల ప్రతికూల సంఘటనల యందు అతనికి హర్షము శోకము ఉండదు. సుఖ దుఃఖములను సొమ్మగా ఉండుటయే అంటే ఇదే అన్నమాట. తనకు అపకారం చేసిన వారికి కూడా ఎటువంటి ప్రతీకారము లేకుండా అభయం ఇచ్చి ఇచ్చేటువంటి క్షమాగుణం కలిగిన వాడే నా భక్తుడు అంటాడు పరమాత్మ. అతడు అందరినీ భగవత్ స్వరూపులుగా భావిస్తాడు కాబట్టి తనకు ప్రతికూలంగా ఉన్నా వారికి ఏ విధమైన అపకారము చేయడు. అతను ప్రతి జీవిలో కూడా భగవంతుణ్ణి దర్శిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.